వారికి ఆ సౌకర్యాల్లో భాగంగా మన లైన్ డిపార్ట్మెంట్స్ రోల్ పాత్ర అనేది ఎంతో ఉంటుంది.
వంశిక అర్చకులకు దర్శన కార్యక్రమం ఉంటుంది. అలాగే ఉదయం 8:30 రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులచే స్వామివారికి పట్టు వస్త్రం, సాయంత్రము 4 గంటల నుండి 5 గంటల వరకు శివదీక్ష స్వీకరించినటువంటి స్వాములకు దర్శనము. సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు స్వామివారి యొక్క కళ్యాణందరూ కూడా మహాలింగార్చన కార్యక్రమం ఉంటుంది. అనంతరము స్వామివారి దర్శనము. విశేషించి లింగోద్భవ సమయం రాత్రి 11:35 నుండి స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్ర.
తెల్లవారుజాము సార్ కంటిన్యూషన్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా వివరించడం జరిగింది. ఆ ప్రకారంగా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు వచ్చిన మర్చిపోయాను యాక్షన్ ప్లాన్ ప్రకారంగా.
గౌరవ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్, అలానే గౌరవ మున్సిపల్ చైర్మన్ అండ్ ఇక్కడ వచ్చేసిన అందరు ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, అధికారులు అందరి సమక్షంలో ఈరోజు మన మహాశివరాత్రి అరేంజ్మెంట్స్ గురించి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్లో ప్రతి డిపార్ట్మెంటు సమన్వయం చేసుకొని ప్రతి డిపార్ట్మెంట్ కూడా సిబ్బందిని ఎలాగ ప్లాన్ చేసుకొని భక్తులకి సౌకర్యంగా ఎలా మనం ఫెస్టివల్ ఆర్గనైజ్ చేస్తామని దాని గురించి చర్చ చేయడం జరిగింది. క్యూ లైన్స్ దగ్గర నుంచి ట్రాఫిక్ మేనేజ్మెంట్, రోడ్ల సౌకర్యం, తాగునీరు సౌకర్యం, శానిటేషన్ సౌకర్యం, విఐపి దర్శనం గురించి కానీ, క్యూ లైన్ల గురించి కానీ, అకామిడేషన్ గురించి కానీ, సీసీ కెమెరా సేఫ్టీ అన్ని ఆస్పెక్ట్స్ని కూడా చర్చించుకోవడం, డీటెయిల్గా చర్చించుకోవడం జరిగింది. ఇది ప్రథమ మీటింగ్ మాత్రమే. ఇప్పుడు ఇవాళ నిర్ణయం తీసుకున్న అంశాల మీద డీటెయిల్డ్ ప్రోగ్రామ్ కూడా, అలానే ఎస్పెషల్లీ తాగునీరు, శానిటేషన్కి ఎటువంటి చిన్న కంప్లైంట్ కూడా రాకుండా సక్సెస్ఫుల్గా ఈ జాతర చేయాలి. దానికి ప్రతి ఏరియాని పిన్ పాయింటెడ్గా ఒక బృందం, టీము ఉండేలాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇతర విషయాల్లో కూడా సీసీ కెమెరాస్ కావచ్చు, పార్కింగ్ కావచ్చు, బస్సుల సంఖ్య కావచ్చు, గౌరవ ప్రభుత్వం మహాలక్ష్మి స్కీమ్.
ఓకే, ఈరోజు మనం వేములవాడలో మహాశివరాత్రి బందోబస్తు కోసం కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు అందరూ. ఇప్పుడు పోలీస్ సైడ్ నుండి మనం మొత్తం ఏర్పాటు చూసుకుంటాము. దాదాపు 1000 ఫోర్స్ మనం వాడతాము. దానిలో ట్రాఫిక్ వాలంటీర్, టెంపుల్లో interior volunteer, queue line management ఉండొచ్చు, క్రౌడ్ మేనేజ్మెంట్ ఉండొచ్చు, అది మొత్తం మనం చూసుకుంటాము. ఈ భక్తులకి వితౌట్ ఎనీ ఇష్యూస్ ఈ బందోబస్తు జరుగుతుంది. మన పోలీస్ సైడ్ నుండి మనం 100% ప్రయత్నం చేస్తాము. లాస్ట్ టైం నుండి కూడా ఏమైనా మనం లెర్నింగ్ పాయింట్స్ ఉన్నాయి, అదే కూడా ఇంప్లిమెంట్ చేసి దేవుడు భక్తులు మనకి ఏమేమి పాయింట్స్ చెప్పారు, ఇది ఇష్యూస్ వాళ్ళకి లాస్ట్ టైం వచ్చినాయి, అదే కూడా మనం రెక్టిఫై చేస్తాము. ఈ చాలా పీస్ఫుల్గా బందోబస్తు జరుగుతుంది. మన సైడ్ నుండి మనం 100% ఏర్పాటు చేస్తాము. Thank you.
Vemulawada Rajanna క్షేత్రంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడానికి గౌరవ రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి సంబంధిత అధికారులు, పుర ప్రముఖులు, రాజన్న భక్తులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ప్రధానంగా ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటువంటి కార్యక్రమం మొదటి నుంచి ఉన్న సందర్భంలో ఈ పండుగ రాష్ట్ర పండుగ కూడా జరపడానికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడానికి కోసం ముందస్తుగా ఈ సమావేశంలో పలు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వచ్చేటువంటి భక్తులకు స్వామివారి దర్శనం శీఘ్రంగా జరిగేలా వచ్చే భక్తులకు మంచినీటి వసతి, వసతి గదులు, తాత్కాలికంగా పెండాల్స్ వేసి వసతి కల్పించేటువంటి కార్యక్రమము, ఎక్కడి నుండి స్వామివారి దర్శనంకు వెళ్ళేటువంటి క్యూ లైన్ల సూచిక బోర్డును ఏర్పాటు చేయడంతో పాటు స్వచ్ఛంద సంస్థల ద్వారా వచ్చేటువంటి వారిని వాలంటీర్లుగా ఏర్పాటు చేయడం, అధికారులను కూడా ఈ జిల్లాతో పాటు ఇతర జిల్లాల వారిని కూడా తెప్పించి పారిశుద్ధ్యాన్ని కూడా లోపించకుండా చూడడానికి ప్రతి అంటే వచ్చేటువంటి భక్తులు ఆధ్యాత్మిక వాతావరణంలో నిర్మలమైన మనసుతో, భక్తి భావంతో, శాంతియుత వాతావరణంలో స్వామివారిని దర్శించుకునేటువంటి ఏర్పాటు చేయడానికి ఈరోజు ప్రత్యేక ప్రణాళికలను మరి దిశ దశను నిర్దేశం చేయడం జరిగిందని మాట సందర్భంగా చెబుతూ, ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి పెడతా ఉంది. ఈ మహాశివరాత్రి పండుగ పనులను దృష్టి పెట్టుకొని ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా క్యూ లైన్లో అవసరమైతే ఎప్పటికప్పుడు శుద్ధిని చేసేటువంటి కార్యక్రమంతో పాటు వారికి మెరుగైనటువంటి దర్శన భాగ్యాన్ని కలిగించేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం అన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గతంలో జరిగినటువంటి వాటిని పరిగణలో తీసుకుని గత మహాశివరాత్రి సందర్భంగా పుర ప్రముఖులకు కానీ, శివస్వాములకు కానీ, లేదా అనువంశ అర్చకులకు కానీ వచ్చినటువంటి భక్తులకు ఎక్కడెక్కడ ఏ ఇబ్బందులు జరుగుంటే దాన్ని కూడా ఒకసారి మళ్ళీ పునరాలోచించుకొని అలాంటి ఇబ్బంది ఈసారి తలెత్తకుండా చూడాలని చెప్పని కూడా పోలీస్ శాఖ ద్వారా గౌరవ ఎస్పీ గారు కానీ అన్ని శాఖ సంబంధించిన అధికారులు కూడా నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నారు. మీ మహాశివరాత్రి ఉత్సవాన్ని రాష్ట్ర పండుగగా మరి ఘనంగా నిర్వహిస్తూ వచ్చినటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించడంలో ముందుంటుంది ఈ దేవాలయ సంబంధించినటువంటి అధికార యంత్రాంగం కూడా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మీ మహాశివరాత్రి పర్వదినం పురస్కరించి ఈ సందర్భంగా నేను ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వేములవాడ రాజన్నను దర్శించుకోండి. దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ రాజన్న ఆలయంలో దర్శించుకునేటప్పుడు కోరిన కోరికలు తీరిస్తే కోడమెక్కును చెల్లించుకుంటా చెప్పిన నానుడి చాలామంది భక్తులకు నిజం స్వరూపంగా జరుగుతుంది. కాబట్టి ఈ శివరాత్రికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామిని దర్శించుకొని తరించాలని చెప్పని సందర్భంగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ప్రజలందరూ కూడా ఆహ్వానం, భక్తులందరూ కూడా ఆహ్వానం తెలియజేస్తారు.